హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఐనఓలు జాతర. ఇది వరంగల్కి సమీపంలో ఉన్న ఐనవోల్ గ్రామంలో ఐనవోలు జాతర జరుగుతుంది. సంక్రాంతి నుంచి ఉగాది వరకు 3 నెలల పాటు కొనసాగుతుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. ఈ ఐనవోలు గుడి గురించి కానీ, ఐనవోలు మల్లన్న గుడి గురించి కానీ, ఐనవోలు జాతర గురించి కానీ నేను ఒక లాంగ్ వీడియో చేస్తాను. దయచేసి నా వీడియోని ఫాలో చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please follow my video and subscribe my channel. ఈ ఐనవోలు జాతరలో అన్ని రకాలుగా పిల్లలకు పెద్దలకు ఆటలు ఆడేందుకు అన్ని రకాలుగా ఇక్కడ అన్నీ సిద్ధంగా ఉన్నాయి. రాత్రి అయితే చాలు చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ.